హాయ్, నమస్తే, welcome to KK news. ఈరోజు బోడుప్పల్ సమస్యలు, బోడుప్పల్ మున్సిపాలిటీ సమస్యల విషయంలో కొన్ని సమస్యల విషయంలో మనము ఈరోజు 12 డివిజన్, 13 డివిజన్లో అక్రమ కట్టడాలు కానీ, గవర్నమెంట్ భూములు కానీ, దానిపైన రాపోలు రాములు గారు మొన్న ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మరి దాంతో పాటు జనాలు కూడా ఉక్కిరిబిక్కిరి అయిపోతున్నారు. కానీ ఈరోజు మనము రాపోలు రాములు సారు ఇంటికి వచ్చడం జరిగింది. మరి రాపోలు రాములు ఇల్లు ఇది. మరి
పొల్యూషన్ అవుతుంది. ఇట్లాంటివి ముందు చూసుకోవాలి కదా. ఏది ఫస్ట్ ప్రియారిటీ అని. ఫస్ట్ నీళ్లు, నీళ్ళ తర్వాత ఎలక్ట్రిసిటీ, ఎలక్ట్రిసిటీ తర్వాత డ్రైనేజ్, డ్రైనేజ్ తర్వాత రోడ్లు, ఇవన్నీ కూడా వన్ బై వన్ చేసుకుంటూ పోవాలి కదా.
అవును. వెజిటేబుల్ ఇంపార్టెంట్ కాదంటారా?
వెజిటేబుల్ అనేది వెజిటేబుల్ అనేది వెజిటేబుల్ అనేది కూడా అవసరమే, కానీ అది అంత సివియారిటీ లేదు.
ఆ బిల్డింగ్ కట్టి వదిలేసారు, దాని బడ్జెట్ అంతా అలా వెళ్ళిపోయింది.
ఎందుకు లేదు అంటే ఎక్కడ పడితే అక్కడ రోడ్ల మీద మార్కెట్ నడుస్తుంది. మార్కెట్ నడుస్తుంది, ఇవన్నీ బంద్ చేసుకొని, డ్రైనేజీలు బంద్ చేసి, వాటర్ సమస్య బంద్ చేసి, ఆ ఎమర్జెన్సీ సర్వీసులు బంద్ చేసి, ఇప్పుడు దాని మీద పడితే ఇది ముందు కంప్లీట్ చేసుకున్నాక నెక్స్ట్ చేస్తారు, తప్ప
అంటే ఆల్రెడీ కట్టారు కదా సార్, ఇప్పుడు ఫ్రెష్ కడుతున్నారు కదా సార్. గతంలో బీఆర్ఎస్ గవర్నమెంట్ కట్టిరు, దాన్ని మీరు క్లోజ్ చేస్తలేరు.
చేస్తారు, క్లోజ్ చేయరు. కానీ
ఆల్రెడీ ఇప్పుడు దానికి కొన్ని కోట్ల రూపాయలు అయితే పెట్టిరు కదా సార్.
తప్పకుండా అది కంప్లీట్ చేసే వరకు కాంగ్రెస్ ప్రభుత్వము ఊరుకోదు. ఖచ్చితంగా దాన్ని కంప్లీట్ చేస్తుంది, ప్రజలకు అందుబాటులో తీసుకొస్తుంది. దాన్ని ఏ పద్ధతి ప్రకారం జరగాలన్నా 100కు 100% జరిగి తీరుతుంది.
చివరిగా మీరు ప్రజలకు ఏం చెప్పగలుగుతారు? రాపోలు రామన్న అంటే మంచి చెడుకు అన్ని ముందు ఉంటాడని ప్రజల టాకు. అంటే ఈరోజు మీరు మా KK News అదృష్టంగా ఫీల్ అవుతుంది. అంటే వాస్తవానికి మా స్టూడియోకి రమ్మని చెప్పాము, కాకపోతే మీ ఇల్లు చూపెట్టాలా ప్రజలకు, మీ అంత చూపెట్టాలా, మీ సెటప్ చూపెట్టాలా వచ్చి జరిగింది సార్. చాలా thanks మా క్వశ్చన్లకు ఆన్సర్ ఇచ్చినందుకు. అంటే చివరిగా అంటే ఇప్పుడున్న ప్రజలకు ఇది పక్కా గవర్నమెంట్ లేకపోతే పట్టభూమి ఇట్లా అవుతుంది కదా, చివరిగా ఒక ఏం మాట చెప్తారు మీరు ఫైనల్గా?
నేను ముఖ్యంగా 13, 12 డివిజన్ ప్రజలకు ఒకటే నేను హామీ ఇస్తున్నా, మీరు ఎవరికి భయపడాల్సినటువంటి అవసరం లేదు. మీ వెనకాల కాంగ్రెస్ పార్టీ మీకు అండగా ఉంటుంది, నేను పర్సనల్గా అండగా ఉంటా, మా ఫెడరేషన్ ఉంటుంది, మా ప్రభుత్వం మీకు అండగా ఉంటుంది. మీరు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. ఎవ్వరికి కూడా ఒక చిల్లి గవ్వ కూడా ఇవ్వద్దు. నేను ఎవడైనా ఇది ప్రభుత్వ భూమి అంటే తప్పకుండా లీగల్గా యాక్షన్ తీసుకుంటాము. తర్వాత పేదలను వీడిస్తే ఖచ్చితంగా మేము అక్కడ ఒక మహిళా టీమును తయారు చేస్తున్నాము, జెంట్స్ టీం కూడా తయారు చేస్తున్నాము. ఎన్ని కేసులకైనా మేము భయపడం, ఖచ్చితంగా వాళ్ళకి చేస్తాం. నేను ముఖ్యంగా ఈ రెండు డివిజన్ల ప్రజలకైతే ఒకటే హామీ ఇస్తున్నా, మీరు భయపడవలసినటువంటి అవసరం లేదు. మనకు ప్రభుత్వం ఉంది, మనకు ఇన్ఛార్జి ఉన్నారు, ఇన్ఛార్జి మన వజ్రేష్ యాదవ్ ఉన్నాడు, మా సుధీర్ ఉన్నాడు, హరివర్ధన్ రెడ్డి ఉన్నాడు, వీళ్ళు కాక శ్రీధర్ బాబు గారు మాకు మంత్రి ఉన్నారు. సాక్షాత్తు ముఖ్యమంత్రి గారే మనకు ఇక్కడ ఎంపీగా చేసినటువంటి పరిచయాలు మాకు ఉన్నాయి.
ఓకే, హ్యాపీ విషయం.
ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వము వాళ్ళకు ప్లాట్లున్న వాళ్ళకు ఇందిరమ్మ ఇండ్లు కట్టిస్తారు 5 లక్షల రూపాయలు ఇచ్చి.
వీళ్ళకు కూడా అమ్ముకునే హక్కులు కల్పించే విధంగా మేము ప్రయత్నం చేస్తామని చెప్పి వాళ్ళకి చెప్తున్నా. ఇక గ్రామ ప్రజలు ఎవరైతే రేషన్ కార్డులు కానీ, తర్వాత ఇప్పుడు ఏదైతే డబుల్ బెడ్ ఇందిరమ్మ ఇండ్ల విషయం కానీ, ఇట్లాంటి ఈ రైతు బంధు, రైతు కూలీల ఇది కానీ, ఇవన్నీ కూడా ఎందుకంటే మాకు కేసీఆర్ ఇటు చిప్ప ఇచ్చిపోయిండు, గోడకేసిన సున్నం కూడా నాకిపోయిండు, గోడకేసిన సున్నం కూడా నాకిపోయిండు. ఇప్పుడు దాన్ని మెల్లగా మా ఫైనాన్స్ మినిస్టర్ గారు, ప్రభుత్వము నిరంతరం కృషి చేస్తూ ఉంది. ఇచ్చిన హామీలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ వస్తూ ఉన్నాము. ఖచ్చితంగా
ఇచ్చిన హామీలు అన్నీ ఓకేనే సార్? 6 హామీలు ఓకేనే?
ఇంకా అవుతాయి, ఇంకా అవుతున్నాయి. ఇప్పుడు రైతు మాఫీ ఎవరు చేసిందండి? రుణమాఫీ ఎవరు చేసేది చెప్పండి? ఇంకా చిన్న చిన్న ఉన్నాయి, అది కూడా పూర్తి చేయాలి.
అవును.
2 లక్షలు ఎట్ ఏ టైం మాఫ్ చేసిన ఘనత ఏ తెలంగాణ ఉన్నటువంటి 29, 28 రాష్ట్రాలు ఎక్కడ జరిగింది చెప్పండి రుణమాఫీ? కేసీఆర్ మొత్తము 10 ఏళ్ల కాలంలో 1,00,000 రూపాయలు కూడా చేయలేకపోయిండు. అప్పుడు అది వడ్డీకే సరిపోయినాయి. ఇప్పుడు మా ప్రభుత్వం అట్లా కాదు. ఖచ్చితంగా 2 లక్షల రుణమాఫీ జరిగింది. ఇప్పుడు ఈ సంక్రాంతికి రైతు భరోసా ఎకరానికి 12,000 లెక్క, 6,000 ఒకసారి, 6,000 ఒకసారి సంవత్సరంలో అదేస్తారు. అదేవిధంగా రైతు కూలీలకు కూడా ఇవ్వాలని, 12,000 రూపాయలు ఇవ్వాలని, ఇవన్నీ కూడా నిర్ణయాలు జరుగుతూ ఉన్నాయి. ఏదున్నా కానీ మనీ మేక్స్ మెనీ థింగ్స్ కదా.
అవును,
డబ్బు లేనప్పుడు ఎవరు ఏం చేయగలుగుతారు?
అంతే సార్.
కాకపోతే ఏంటంటే వృధా లేదు మా దగ్గర, దోపిడీ లేదు. గతంలో ఎమ్మెల్యేలు ఉన్నాడు, ఆఫ్టర్ ఆల్ ఒక ప్రెసిడెంటే, ఒక మున్సిపల్ ప్రెసిడెంట్ ఇలా జీరో నుండే మనకి ఒక సెంటు భూమి లేనటువంటి వ్యక్తి ఇలా 20-30 ఎకరాలకు అధిపతి అయ్యాడు. ఎక్కడికి వెళ్ళి ఎవరి సొమ్ము అదంతా? ఎలక్షన్ వల్ల డబ్బులు తీసుకొని భూములు కొనుక్కున్నాను. మేయర్ను పనికిరాని వాడిని ఒకరిని అనామకుడిని తీసుకొచ్చి అందరు 12 కోట్లు తీసుకున్నారు. ఎవిడెన్స్ నా దగ్గర ఉంది. డిప్యూటీ మేయర్ దగ్గర 2 కోట్లు తీసుకున్నారు. ఎక్కడ పోయినాయి ఈ డబ్బులు? కోఆప్షన్ మెంబర్ దగ్గర 80 లక్షలు, 50 లక్షలు తీసుకున్నారు. అట్లా దోపిడీ చేసింది
ఎవరు తీసుకున్నారండి ఇవి?
మల్లారెడ్డి అండ్ వీళ్ళు వాళ్ళ టీం. ఈ ఊర్లో ఒకడు ఉంటాడు కదా దోపిడీ దొంగ,
ఎవరండి వాళ్ళు?
మీకు తెలుసు, మీకు తెలుసు, దోపిడీ దొంగ.
ఓకే.
వాడి వల్లనే మొత్తం సర్వనాశనం అయింది మున్సిపాలిటీ.
ఓకే
వీళ్ళు అట్లా ఈ ప్రభుత్వం అటువంటి జరగదు, జరగదు, జరగనివ్వం. ఖచ్చితంగా ప్రభుత్వంలో ఉండే వ్యక్తులు కూడా చేస్తే మేము డిస్కస్ చేసుకుంటాం, మీటింగ్లు పెట్టుకుంటాం, పరిష్కరించుకుంటాం. ప్రజలకు మాత్రం ఎటువంటి హాని చెయ్యం అనేది నేను ఫైనల్గా చెప్పగలను.
సార్, ఒక మాట సార్, మీరు ఒక మాట ఇంతకుముందు ఒక ఫెడరేషన్ ఏంటి సార్? ఫెడరేషన్ ఒక అన్నారు కదా, అది ఏంటిది?
ఫెడరేషన్ అనేది it's purely non political organisation. ఇది ఏమి ఎవ్వరు లేనప్పుడు 2012లో నరసింహారెడ్డి సర్పంచ్ పదవి కాలం పూర్తయిన తర్వాత 2016 వరకు పాలక మండలి లేదు. పాలక మండలి లేనప్పుడు నీటి సమస్య చాలా తీవ్రంగా ఉండేది. తీవ్రంగా అంటే 25 రోజులకు ఒకసారి వచ్చేది. బోర్ వేస్తే 2000 ఫీట్లు వేసిన నీళ్ళు అన్నటువంటి పరిస్థితి ఉండేది. అప్పుడు ఆ ప్రజలు ఏం చేసిండ్రంటే ట్యాంకర్ల ద్వారా నీటిని తెచ్చుకొని స్నానాలు చేసే పరిస్థితి.
తరువాత తాగాలంటే నీటి డబ్బాలు, చిన్న చిన్న ప్లాస్టిక్ డబ్బాలు కొనుక్కొని చేసుకోవాలి. ఇంటికి చుట్టం వస్తే తాగడానికి ఛాయ్ పెట్టడానికి కూడా నీళ్ళు లేనటువంటి పరిస్థితి అటువంటిది ఉండే. కాబట్టి ఆ పరిస్థితులలో ఒక గ్రామ వ్యక్తిగా, ఒక పెద్ద మనిషిగా, ఒక బాధ్యత గల వ్యక్తిగా నేను ఎవరు పట్టించుకుంటలేరు. అందరు లీడర్లు ఉన్నారు ఆ రోజున.
అది గతంలో కూడా అన్నారు వాటర్ ప్రాబ్లంలో రాపోలు రాములు క్లియర్ అని చెప్పారు.
ఇప్పుడున్న లీడర్లు అందరు కూడా ఉన్నారు.
అంటే అప్పుడు స్టార్ట్ అయిందా మీది ఫెడరేషన్?
2014, అది ఒక రోజు మాట్లాడదాం. 2014 నవంబర్ 23 నాడు ఇది ప్రారంభమైంది. ఆనాడు 120 కాలనీలు ఉండే. అప్పుడు నేను కూడా అప్షూడలు ఉండేవాడిని.
ఓకే.
అప్షూడలో మా ఇల్లు ఉండే. ఆ ఇల్లు చదువులు అయిపోయి పిల్లలు అది అంతా సెట్ అయిపోయినాక మన ఊరికి పోదామని ఇల్లు కట్టుకొని ఇక్కడ షిఫ్ట్ అయితే మాకు అక్కడనేమో నీళ్లు ఫుల్, స్నానాలకు కూడా మంచి అవే, అన్నిటికీ బట్టలు.
ఇక్కడ వస్తలేవు.
ఈడనేమో లేవు. పిల్లలకు ఆ ట్యాంకర్ల నీళ్ళు తెచ్చుకుంటే ఆ మురికి కాలువ దగ్గర, నల్ల చెరువు దగ్గర వేసి చేస్తే ఇంటికలు ఊడిపోవడం, స్కిన్ డిసీజ్ రావటం, నీళ్ళు రాకపోవటం, పొద్దుగల లేచి నీళ్ళే కదా.
అప్పుడు చాలా ఇబ్బంది అవుతుంది. అప్పుడు మీరు ఇంటర్ అయ్యారు.
అప్పుడు ఏం చేయాలి అంటే ఎవరు పట్టించుకుంటలేరు. నేనేం చేసినంటే ఆ రోజు ఒక ఆలోచన చేయాలి. దీన్ని సర్పంచ్ లేడు, ఈ బాధలు చెప్పుకుందామంటే ఎవరికి చెప్పుకోవాలి? సర్పంచ్ లేడు, స్పెషల్ ఆఫీసర్ ఉన్నాడు. స్పెషల్ ఆఫీసర్ ఏం చేస్తాడు? పొద్దున వస్తాడు 10 గంటలకు, ఆయనకు 2-3 గ్రామాలు ఇన్ఛార్జి. ఒకసారి ఇడుకుంటాడు, 3 రోజులు కాడికి పోతాడు, 3 రోజులకు ఇప్పుడు చూస్తాడు ఆయన. ఆయన పొద్దున వస్తాడు 10 గంటలకు, అటు అటు తిరుగుతాడు, 5 గంటలకు పోతాడు. మరి రాత్రి కరెంటు వాయ ఎవరు చూడాలి?
ఎప్పుడు సార్, ఏ ఇయర్ ఇది?
2012 నుంచి మొదలుకొని 16 వరకు ఎలాంటి పాలక మండలి లేదు. అప్పుడు నువ్వు ఉన్న 120 కాలనీల ప్రెసిడెంట్లకు లెటర్ రాసి తిరుమల పద్మావతి కాలనీలో మీటింగ్ పెట్టి ఏం చేద్దాం, ఈ సమస్య ఉంది, ఇంటికి చుట్టం రాలేనటువంటి పరిస్థితి, గర్భంతో ఉన్నటువంటి కూతుర్ని ఇంటికి వస్తామంటే వద్దు మీ ఇంటికాడనే చేసుకొని మా దగ్గర నీళ్ళ ప్రాబ్లం ఉంది అనే పరిస్థితి, ఛాయ్ వేయడానికి నీళ్ళు లేని పరిస్థితి.
వాటర్ ప్రాబ్లం. అవును.
అర్థమైందా? ఆ సమయంలో ప్రజల దాహార్తిని తీర్చడానికి మొట్టమొదటిగా పుట్టిందే ఫెడరేషన్. అది వాటర్ ఇష్యూతో దాసి అనేక విజయాలు సాధించుకుంటూ వచ్చినాం.
అప్పుడు స్టార్ట్ అయింది ఆ వాటర్ విషయంలో ఫెడరేషన్ స్టార్ట్ అయింది.
దాని పెద్ద హిస్టరీ మళ్ళీ కావాలంటే ఇంకొక రోజు సబ్జెక్ట్ వైజ్ మాట్లాడదాం. అది త్వరలోనే ఇప్పుడు దశమ వార్షికోత్సవం కూడా జరపబోతా ఉన్నాం ఈ నెలలో పెద్ద ఎత్తున.
లాస్ట్ చివరి మాట సార్, చివరి క్వశ్చన్. ఫెడరేషన్ అని మీరు రాజేసింది, ఫెడరేషన్ అడ్డం పెట్టుకొని కొంతమంది బాధ పెడుతున్నారని సమాచారం వచ్చింది, దానిపైన మీరు ఏం చెప్తారు?
ఎవరిని బాధలో ఉన్న వాళ్ళని బయటికి తీసేదే ఫెడరేషన్.
Right, super.
బాధలో ఉన్నవాడిని బయటకు తీసేదే ఫెడరేషన్.
Okay, doubt clear అయింది.
ఫెడరేషన్ నుంచి బాధపడ్డోళ్ళు ఒక్కరిని ముంగడ పెట్టు, ఒక్కరిని తీసుకొచ్చినా నేను బాధ్యత వహిస్తా. నేను కానీ నా టీం మెంబర్స్ కానీ, కానీ మేము 2000 మెంబర్స్ ఉన్నాం.
అంటే ఈ డౌట్ మాది కాదు, ఒక డౌట్ క్లియర్ అయిపోయింది ఇక్కడ.
ఎవరిదున్నా సరే
సార్ సార్, ఇప్పుడు ఏదైనా కానీ మా క్వశ్చన్కి ఆన్సర్ ఏంటంటే బయట అన్న ముచ్చట మీకు చెప్తున్నాము, అది క్లియర్ అయిపోయింది. మీరు అన్నది
ఫెడరేషను తప్పు చేస్తే క్షమించదు, తప్పు చేసిన వాడిని క్షమించదు. ఎందుకంటే మా ఇంటి మేము ప్రజా సమస్యల పరిష్కారం ధ్యేయంగానే ఫెడరేషన్ పెట్టాము.
ఉన్నదే అందుకు ఫెడరేషన్ ఉన్నదే అందుకు.
ఇది ప్యూర్లీ నాన్ పొలిటికల్, ఏ రాజకీయ పార్టీకి సంబంధం లేదు. నేను నా వ్యక్తిగతంగా కాంగ్రెస్, కానీ అందులో చాలామంది ఎంప్లాయీస్, డాక్టర్లు, ఇంజనీర్లు, తర్వాత లాయర్లు, ఆఫీసర్లు, రిటైర్మెంట్ అయిన వాళ్ళు అందరు దాంట్లో పనిచేస్తారు వాలంటరీగా, to serve the people, to pay back to the society.
ఎవరైనా రావచ్చు, ఎవరైనా పోవచ్చు, తెలియవచ్చు మీకు. ఎంత ఉన్నా సార్ మొత్తం ఫెడరేషన్ ఎంతమంది ఒక ఉంటారా?
మాకు 2000 మెంబర్షిప్, 2000 మెంబర్స్ ఉన్నారు.
2000 మంది ఉన్నారా? చాలా పెద్ద టీం,
57 మంది మా కమిటీ మెంబర్స్ ఉన్నారు, 2000 మంది మా మెంబర్స్ ఉన్నారు.
చాలా పెద్ద టీం,
మీకు త్వరలోనే మా జనాలతోటి పెద్ద ఒక హాల్ తీసుకొని పెద్ద ఎత్తున దశమ వార్షికోత్సవం చేసేది ఉంది.
చాలా పెద్ద పెద్ద టీం ఇది. హ్యాపీ విషయం ఇది.
అది కూడా పెద్దల యొక్క సహకారం, మా పార్టీ నాయకుల యొక్క సహకారం తీసుకొని ఆ రోజు 10వ వార్షికోత్సవం చేయాలని కూడా మేము ఆలోచిస్తున్నాం. డిస్కషన్స్ అవుతున్నాయి, త్వరలోనే అది కూడా చేస్తాం.
Thank you sir, thank you sir.
Okay, thank you.
ఇది ప్రజలరా boduppalలో జరిగే రాపోలు రాములు గారు శూన్యంగా మన క్వశ్చన్లకు అన్నిట్లాగా ఆన్సరు. ఈరోజు రకరకాలు మాట్లాడే ప్రజలకు కూడా ఇలా శూన్యంగా వాళ్ళందరికీ ఒక అరటి పండు ఇప్పినట్టు, ఒక ఉల్లిగడ్డ పొట్టు తీసినట్టు అర్థమైపోయింది. అసలు బయట ఏం మాట్లాడుతున్నారు అనేది కూడా కొంతమందికి ఉక్కురు బిక్కురు. అది ఈ ఇంటర్వ్యూలో మొత్తం డౌట్ మొత్తం క్లియర్ అయిపోయింది. వాస్తవానికి పని చేస్తూ కష్టపడి పని చేసే వాళ్ళకు ఎప్పుడే కానీ వాళ్ళకు మనం అంటాం కదా, మనం చూసే కళ్ళతోని బాగా చూస్తే బాగుంటుంది, మనం పచ్చగా పచ్చ చూస్తే పచ్చగా కనిపిస్తుంది అన్నట్టు.
50.
దాని ప్రకారం ఈరోజు రాపోలు రామన్న వర్క్ కానీ, రాపోలు రామన్న అంటారు, సార్ అంటారు, అందరికి అన్న. కానీ కొంతమంది మాటలకు అర్థం లేకుండా వాళ్ళ అద్దుపద్దు లేకుండా మాట్లాడుతూ నిజమా అనుకుంటారు, నిజం కాదు. వాస్తవానికి చెప్పాలంటే ఇది రియల్. ఎందుకంటే మనము అన్నతో మాట్లాడితేనే అంటే వాళ్ళకి కానీ ప్రజలు కూడా, ఎందుకంటే తెలిసి తెలియక మాట్లాడి కూడా తప్పుల పడద్దు అని చెప్పి జరుగుతుంది KK News ద్వారా. Thank you అన్న, మా సమయం ఇచ్చిన చాలా thanks. మీ ఎంతో బిజీ ఉండి కూడా మాకు టైం ఇచ్చారు. మీకోసం ఆఫీస్లో చాలా మంది ఎదురు చూస్తారు, మాకు టైం ఇచ్చారు. Thanks అన్న, మీకు ధన్యవాదాలు.
Okay, thank you.
Thank you. KK News చూస్తూనే ఉండి ప్రతి ఒక్క లైక్ షేర్ చేయండి. Thank you.